ప్రపంచకప్ ఓటమి తర్వాత టీమిండియా పదిహేను నెలల్లో రెండు పెద్ద టైటిల్స్ను ఎలా గెలుచుకుంది? రెండువేల ఏడు ఓటమి తర్వాత ప్రపంచకప్ గెలవటం నా కలగా మారింది. దానిని సవాలుగా తీసుకున్నాను. ట్రోఫీని గెలవాలని నాకు నేనే చెప్పుకున్నాను. అదొక సవాల్. దాని కోసమే పనిచేశాను. Indian క్రికెట్ టీమ్ ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత రెండువేల పదకొండులో ప్రపంచకప్ గెలిచినప్పుడు సచిన్ టెండూల్కర్ మిడ్ డే వార్తాపత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పిన మాటలివి. సచిన్ టెండూల్కర్ ఆడిన చివరి ప్రపంచకప్ అది. విరాట్ కోహ్లీ క్రికెట్ ప్రపంచానికి తనను తాను పరిచయం చేసుకుంటున్న రోజులవి. ఆ ప్రపంచకప్పులో రోహిత్ శర్మ ఆడలేదు. కానీ టీమిండియా భవిష్యత్తు అతనిలో కూడా కనిపించింది. పన్నెండేళ్ల తర్వాత టీమిండియా ప్రపంచకప్ టైటిలుకు చాలా దగ్గరగా వచ్చింది. కానీ దాన్ని గెలవలేకపోయింది. సచిన్ మాదిరిగానే రోహిత్ శర్మ కూడా టైటిల్ గెలవటాన్ని ఒక సవాలుగా తీసుకున్నాడు. ఈ సవాళ్లకు సమాధానం చెప్పేందుకు టీమిండియా కేవలం పదిహేను నెలల వ్యవధిలో రెండు పెద్ద టైటిల్స్ను గెలుచుకుంది. రెండువేల ఇరవై నాలుగు జూన్ ఇరవై తొమ్మిదిన ఫైనల్ మ్యాచ్లో దక్షిణాఫ్రికాను ఓడించి టీ ట్వంటీ విజేతగా నిలిచింది. మళ్లీ ఇప్పుడు అప్రతిహత విజయాలతో ఛాంపియన్స్ ట్రోఫీని గెలుచుకుంది. రెండువేల ఏడు వన్డే వరల్డ్ కప్లో సచిన్ టెండూల్కర్, సౌరవ్ గంగూలీ, రాహుల్ ద్రవిడ్, వీరేంద్ర సెహ్వాగ్, ధోనీ వంటి స్టార్లు ఉన్న టీమ్ ఇండియా తొలి రౌండులోనే నిష్క్రమించింది. ఆ తర్వాత ఆరు నెలలకే తొలి టీ ట్వంటీ ప్రపంచకప్ను గెలుచుకుంది. రెండువేల పదకొండులో భారత క్రికెట్ జట్టు ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత వన్డే ప్రపంచకప్ను గెలుచుకుంది. రెండువేల పదమూడులో రెండోసారి ఛాంపియన్స్ ట్రోఫీని గెలుచుకుంది. భారత క్రికెటుకు సంబంధించినంత వరకు దీన్ని స్వర్ణయుగంగా భావించవచ్చు. ఈ టోర్నమెంటును రోహిత్ శర్మ అంతర్జాతీయ క్రికెట్ పునరాగమనంగా కూడా భావిస్తారు. ఎందుకంటే ఈ టోర్నీలోనే రోహిత్కు ఓపెనర్గా అవకాశం లభించింది. తర్వాత కాలంలో అతన్ని హిట్ మ్యాన్ను చేసింది. రెండువేల పదమూడులో ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన తర్వాత మరో టైటిల్ కోసం మొదలుపెట్టిన వేట చాలా కాలం కొనసాగింది. రెండువేల పద్నాలుగులో జరిగిన టీ ట్వంటీ ప్రపంచకప్లో టీమిండియా అద్భుతంగా రాణించింది. కానీ ఫైనల్లో శ్రీలంక చేతిలో ఓడిపోయింది. రెండువేల పదిహేను వన్డే ప్రపంచకప్లో భారత జట్టు ప్రయాణం సెమీఫైనల్స్తో ముగిసింది. రెండువేల పదహారులో టీ ట్వంటీ ప్రపంచకప్లో కూడా టీమ్ ఇండియా సెమీఫైనల్స్లో ఓడిపోయి ఇంటిదారి పట్టింది. రెండువేల పదిహేడు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో భారత్ను పాకిస్తాన్ నూట ఎనభై పరుగుల తేడాతో ఓడించింది. రెండువేల పంతొమ్మిది వన్డే ప్రపంచకప్ సెమీఫైనల్లో న్యూజిలాండ్ భారత్ను ఓడించింది. రెండువేల ఇరవై ఒకటిలో ఐసీసీ టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్లో న్యూజిలాండ్ భారత్ మీద విజయం సాధించింది. అదే ఏడాది జరిగిన టీ ట్వంటీ ప్రపంచకప్లో భారత జట్టు సెమీఫైనల్కు కూడా చేరుకోలేకపోయింది. రెండువేల ఇరవై రెండు టీ ట్వంటీ ప్రపంచకప్లో టీమిండియా ప్రయాణం సెమీఫైనల్స్ వరకు మాత్రమే కొనసాగింది. రెండువేల ఇరవై మూడు ఐసీసీ టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్లో కూడా భారత జట్టుకు నిరాశ ఎదురైంది.
రెండువేల ఇరవై మూడులో భారత గడ్డపై ప్రపంచకప్ జరిగింది. వరుసగా పది మ్యాచ్లకు గెలవటం ద్వారా టీమిండియా గత పదేళ్లుగా ఎదురైన చేదు అనుభవాలను అధిగమించాలని భావించింది. అయితే ఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియా రోహిత్ సేన ఆశల్ని వమ్ము చేసింది. ఈ ఓటములన్నీ చూస్తే భారత్ సెమీస్, ఫైనల్స్ వరకు వస్తున్నా కప్పు గెలవటంలో ఒకటి రెండు అడుగుల దూరంలో ఆగిపోతోంది. చివరి క్షణంలో టైటిల్ తమ చేతుల్లో నుంచి జారిపోకుండా ఉండాలంటే ఏం చేయాలనే దానిపై భారత ఆటగాళ్లతో పాటు జట్టు మేనేజ్మెంట్ కూడా కసరత్తు చేసింది. రెండువేల ఇరవై మూడు ప్రపంచకప్ ఓటమి నుంచి టీమిండియా కోలుకునే ప్రక్రియ ఎనిమిది నెలల తర్వాత ప్రారంభమైంది. టీ ట్వంటీ ప్రపంచకప్లో జూన్ తొమ్మిదిన గ్రూపు దశలో జరిగిన మ్యాచ్లో టీమిండియా పాకిస్తాన్తో తలపడింది. ఆ మ్యాచ్లో టీమిండియా ఇరవై ఓవర్లు కూడా ఆడలేకపోయింది. నూట పంతొమ్మిది పరుగులకే ఆలౌటైంది. చేజింగులో పాకిస్తాన్ పన్నెండు ఓవర్లు ముగిసేసరికి రెండు వికెట్లు కోల్పోయి డెబ్బై రెండు పరుగులు చేసింది. పాకిస్తాన్ గెలుపు ఖాయమని అందరూ అనుకున్నారు. అయితే పదమూడువ ఓవర్ నుంచి పరిస్థితి మారిపోయింది. జస్ప్రీత్ బుమ్రా విజృంభించటంతో భారత్ ఆరు పరుగుల తేడాతో గెలిచింది. ఈ మ్యాచ్ తర్వాత భారత జట్టు విజయాల పరంపర అజేయంగా సాగింది. గెలవటం కష్టం, అసాధ్యం అనుకున్న మ్యాచ్లను కూడా సమిష్టి ప్రదర్శనతో గెలవవచ్చని నిరూపించింది. కొన్ని విజయాలు జట్టులో ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేశాయి. జూన్ ఇరవై తొమ్మిదిన జరిగిన ఫైనల్లో కూడా ఇలాంటిదే కనిపించింది. ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. దక్షిణాఫ్రికా గెలవటానికి ముప్పై బంతుల్లో ఇరవై తొమ్మిది పరుగులు అవసరం. చేతిలో ఆరు వికెట్లు ఉన్నాయి. సౌతాఫ్రికా లాంటి జట్టుకు ఇది చాలా తేలికైన వ్యవహారం. అయితే పదహారో ఓవర్లలో బుమ్రా కేవలం నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చాడు. దీంతో మ్యాచ్ ఆసక్తికరంగా మారింది. పదిహేడవ ఓవర్ మొదటి బంతికే పాండ్యా క్లాసెన్ను పెవిలియన్కు వెనక్కి పంపాడు. మ్యాచ్ మీద ఉత్కంఠ పెరిగింది. పద్దెనిమిది ఓవర్లలో బుమ్రా తన మ్యాజిక్ను ప్రదర్శించి కేవలం రెండు పరుగులు మాత్రమే ఇచ్చాడు. మ్యాచ్లో భారత్ తిరిగి పుంజుకుంది. మిగిలిన పనిని అర్షదీప్ సింగ్, హార్దిక్ పాండ్యా పూర్తి చేశారు. ఆ ఫైనల్ మ్యాచ్లో భారత్ ఏడు పరుగుల తేడాతో గెలిచింది. దీంతో ఐసీసీ టోర్నమెంట్లలో పదకొండేళ్ల వరుస ఓటములకు తెరపడింది. ఈ విజయం తర్వాత మూడు నాలుగేళ్లుగా మేము ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నామో చెప్పలేను. మేమంతా ఒక జట్టుగా చాలా కష్టపడ్డాం. ఈ విజయం తర్వాత అదంతా మర్చిపోయామని రోహిత్ శర్మ చెప్పాడు. మేము గెలవడం ఇదేమీ తొలిసారి కాదు. నాలుగేళ్ల నుంచి మేం బాగానే ఆడుతున్నాం. ఎంతో ఒత్తిడి ఉన్న మ్యాచ్లు ఆడాం. అయితే ఫలితాలు మాకు అనుకూలంగా రాలేదు అని రోహిత్ శర్మ చెప్పాడు. టీ ట్వంటీ ప్రపంచకప్ విజయ పరంపరను టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీలోకి తీసుకువచ్చింది. ఈ టోర్నీలో భారత్ అన్ని విభాగాల్లోనూ రాణించింది. బ్యాట్స్మెన్, బౌలర్లు అద్భుతమైన ఫామ్లో కనిపించారు. ఫీల్డింగులోనూ జట్టు ప్రదర్శన గతంలో కంటే చాలా మెరుగ్గా ఉంది. టోర్నీలో భారత్ ఆడిన ఐదు మ్యాచ్లలో ఒక్క మ్యాచ్లో కూడా ప్రత్యర్థి జట్టు మూడు వందలు సాధించే అవకాశం ఇవ్వలేదు.
టోర్నీలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్లలో ముగ్గురు indian ప్లేయర్లు ఉన్నారు. వరుణ్ చక్రవర్తి టీమ్ ఇండియాకు ట్రంప్ కార్డు అని నిరూపించుకున్నాడు. మూడు మ్యాచ్లలో తొమ్మిది వికెట్లు పడగొట్టాడు. మహ్మద్ షమీ కూడా ఐదు మ్యాచ్ల్లో తొమ్మిది వికెట్లు తన ఖాతాలో వేసుకున్నాడు. కులదీప్ యాదవ్ ఐదు మ్యాచ్ల్లో ఏడు వికెట్లు పడగొట్టాడు. టోర్నమెంట్లో అత్యధిక పరుగులు చేసిన పదిహేను మంది ఆటగాళ్లలో టీమిండియా ప్లేయర్లు ఐదుగురు ఉన్నారు. ఐదు మ్యాచ్లలో శ్రేయస్ అయ్యర్ రెండు వందల నలభై మూడు పరుగులు చేయగా విరాట్ కోహ్లీ రెండు వందల పద్దెనిమిది పరుగులు చేశాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో జట్టులోని ఆటగాళ్లందరూ విజయం కోసం శ్రమించారు. ప్రత్యర్థి జట్టును ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఓడించారు. ఫైనల్లో చేజింగ్కు దిగిన భారత్ జట్టుకు రోహిత్ శర్మ ఇన్నింగ్స్ శుభారంభాన్ని ఇచ్చింది. ఫైనల్లో రోహిత్ డెబ్బై ఆరు పరుగులు చేసి man of the match award గెలుచుకున్నాడు. ఇది చాలా బాగుంది. మేము మంచి క్రికెట్ ఆడాం. ఫలితాలు మాకు అనుకూలంగా ఉన్నాయి. నేను ప్రత్యర్థి జట్టు బౌలర్ల మీద ఎదురుదాడి చేస్తూ ఆడుతున్నాను. దీనివల్ల కొన్ని సందర్భాల్లో మంచి స్కోర్లు చేయలేకపోవచ్చు అని రోహిత్ శర్మ అన్నాడు. అందుకే నేను చిన్నగా ఆడాలి. ఎనిమిదో నెంబర్లో జడేజా ఉండటం జట్టు మొత్తానికి నమ్మకాన్ని కలిగిస్తోంది. నాకు ఏం కావాలనే దానిపై స్పష్టమైన అవగాహన ఉంది అని హిట్మ్యాన్ చెప్పాడు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరియు ఒక లైక్ చేసి మా ఛానల్ని support చేయండి.